బయట ఉంది అలా వేసుకోండి, కండువాలు. పెడతారా? ఎంతమంది ఉన్నారమ్మా? ఎంతమంది ఉంటారు మీ దగ్గర ఇక్కడ? ఏ టైం పెడతారు మామూలుగా?
Okay, okay.
నమస్తే సార్. నమస్తే సార్.
తొందరగా వచ్చేసామా? ఆకలి వేస్తుందా?
లేదు సార్.
ఆ?
లేదు సార్.
అంటే మరి తొందరగా వచ్చి ఇప్పుడు ఆకలి ఉందా లేదా? లేదు కదా. సో అయితే నేను ఏం చేద్దాం, మళ్ళీ తిరిగి వద్దామా? తిరిగి ఆ? ఆ? ఎందుకు మీకు ఆకలి లేనప్పుడు మీరు తినలేరు కదమ్మా ఇప్పుడు. ఆ, అమ్మా. ఏం పెట్టారు మెన్యూ ఏంటి?
అమ్మా, ఈ రోజు ఏంటి పెట్టినా చెప్పండి.
ఆ? ఇంకా 40 నిమిషాలు ఉంది. పాపం ఇప్పుడే మీరు పెట్టేస్తే వాళ్ళు ఇంకా జీర్ణించుకోలేదు బ్రేక్ఫాస్ట్, అప్పుడే లంచ్ ఏం తినేస్తారు? ఆ? సరే, మరి ఇవ్వండి అయితే. మెల్లగా తినండి అమ్మా ఇవాళ భోజనం. ఆ? ఫస్ట్ అది ఇచ్చేద్దామా? అది కూర్చోండి, కూర్చోండి అమ్మా. కూర్చోండి.
అప్పుడే కదా.
తర్వాత ఫస్ట్ చీరలు ఇవ్వండి. ఇదిగోండి, పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టి, పక్కన పెట్టి. ఎందుకు మళ్ళీ ఇప్పుడు తింటున్నారు కదా, మళ్ళీ అవసరం లేదు. ఏదో ఇస్తున్నామని తెలుస్తుంది కదా ఫోటోలో. ఇదిగోండి అమ్మా. Thank you. కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి. మీకు ఇబ్బంది అవుతుంది. ఆవిడ పెట్టుకుంటుంది, పడిపోతుంది మళ్ళీ. పర్లేదా?
సార్ నమస్తే. అలా చూసుకోరు. ఇక్కడే మా తిరిగైనా బలా బాగోదని పిలుస్తే వెళ్తాం, కానీ ఇక్కడే మాకు బాగుంటుంది అన్నమాట.
చాలా సంతోషం.
దాని ప్రకారం అన్నీ మా చేతిలో పెడతారు.
వీళ్ళందరూ మీకు మిత్రులు అయ్యారా? మాట్లాడుకుంటారా ఒకరొకరు?
ఇక్కడ మాకు ఇంట్లో ఎవరుంటారు? ఎవరు మట్టి ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. ఒకరు అలా తోచకుండా ఇంట్లో ఉంటారు. ఇక్కడే మాకు ఎప్పుడు హోమ్కి వెళ్ళిపోతాం అనిపిస్తుంది. పండగకి వెళ్ళాం, 2 రోజులు ఉండి వచ్చేసాను నన్ను. బాగుంది. టైం ప్రకారం తెలుసుకుని మేము అడగక్కర్లేదు, మాకు ఏం కావాలో అన్నీ వాళ్ళే ఇస్తారు.
డొనేషన్స్ ఎవరు ఇస్తారు ఇక్కడ?
వస్తుంటారు, ఇస్తారు.
ఆవిడ తెలుసండి.
ఆవిడ ఏంటి లోపలికి వెళ్ళారు ఆవిడ?
అంటే చాలా మంది ఇస్తూ ఉంటారండి.
దీని మీద మరకలు పడతాయి కదా, ప్లాస్టిక్ ఏదైనా ఉంటే బాగుంటుంది.
బ్రదర్, ఒక్క ఫోటో లాగే అలాగా ఒక్క ఫోటో బ్రదర్.
ఒక ప్యాకెట్లో పెట్టేసేవ్వండి. ప్లాస్టిక్లో ఉన్నాయి ఇవ్వండి.
ఇదిగా అలా అలా
ఇదిగోండి, ఇదిగో ప్లాస్టిక్.
అలా అలా తీవా అలా అలా తీవా.
అనిత నమస్తే బోలో సార్కు, లడకాకు బతా.
హిందీయా?
అవును సార్, రాజస్థాన్ నుంచి వచ్చేసింది సార్ అమ్మ.
తెలుగు రాదా? కూర్చోండి. ఏమైంది అది? గణేష్ భోజనం. అయ్యో, సరే సరే. మరి how do I put it you? అరుణ్కి పెట్టేస్తాను. యా,
అంటే ఫస్ట్
వెళ్ళండి వెళ్ళండి. పర్లేదు పర్లేదు, ఇబ్బంది పడమాకు. ఒకరు వేస్తే బెటర్. Thank you, very good. చాలా బాగా.
ఇటు వచ్చేయాలయ్యా.
తక్కువ వేస్తున్నాను. వద్దా? ఏంట్రా వద్దా?